సంవత్సరాలదిగా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా స్థానిక ప్రజాప్రతినిధులైనటువంటి రాజుగారు, అలాగే రాజారెడ్డి గారు, ఈ యొక్క ఆలయం యొక్క చైర్మన్ గారు మాకు ఈ యొక్క ఆలయాన్ని గురించి, ఈ యొక్క స్థల పురాణం సంబంధించినటువంటి ప్రశస్తి చెప్పడం జరిగింది. మేము కూడా చాలా సంతోషానికి గురయ్యాము. అలాగే ఈ యొక్క ఆలయాన్ని సందర్శించిన తర్వాత అనిపించింది మా ఫౌండేషన్ ద్వారా ఏదైనా కార్యక్రమం చేద్దామని. సో స్వామివారిని దర్శించుకున్న తర్వాత సంక్రాంతి సమీపిస్తుంది కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమం ఫౌండేషన్ ద్వారా చేయాలని అనుకున్నాము. సో ఇక్కడి యొక్క మహిళలు, బాలికలు వారికి ఎంకరేజ్మెంట్గా ఏదైనా ఒక కార్యక్రమం చేద్దామంటే ఆ చైర్మన్ గారు రాజిరెడ్డి గారు, అలాగే రాజు గారు, ఇక్కడ ఉన్నటువంటి నా మిత్రులందరూ కూడా ఒకటి ఏదైనా ముగ్గుల పోటీ చేద్దామని అని అనేసరికి ప్రతి ఏటా ఈ ఇస్సపల్లిలో ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తారని విన్నాను. సో ఈ సంవత్సరం మమ్మ మాకు అవకాశం ఇవ్వమని అని చెప్పాము. సో ఈ యొక్క గ్రామంలో ప్రతిసారి ముగ్గుల పోటీలు అన్ని విలేజెస్లో జరుగుతాయి, కానీ ఈ విలేజ్లో ఖచ్చితంగా ప్రతి సంవత్సరం జరుగుతుందంటే మేము చాలా సంతోషపడ్డాం. And at the same time ఇక్కడ మేము కూడా కన్సోలేషన్గా వాళ్ళని ప్రోత్సహించడానికి ఒక అడుగు ముందుకేసి ఒక ఐదు ప్రైజెస్ ప్లస్ మిగతా వాళ్ళకు కూడా ఏదైనా కన్సోలేషన్ ఆలోచిద్దామని అంటే వీరందరూ కూడా సుముఖంగా ఉన్నారు. సో ఆ రోజు ఫోర్టీన్త్ నాడు సంక్రాంతి రోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి అందరం డిసైడ్ చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి మాకు మమ్మల్ని ఆహ్వానించి మాకు మంచి ఇక్కడికి రావడానికి ఏర్పాటు చేసినటువంటి మాజీ సర్పంచ్ రాజు గారు మరియు ఆలయ చైర్మన్ రాజిరెడ్డి గారు, నా మిత్రుడు చిన్నయ్య గారు, ప్రజాప్రతినిధి అరవింద్ సురేష్ గారు, అండ్ కౌన్సిలర్ బదాం రాజ్ కుమార్ గారు, విఠోబా శేఖర్ గారు, గోపి గారు, రామ్ ప్రసాద్ అన్న అండ్ శంకర్ అన్న, సత్యన్న మరియు సీనన్న, మరి ముత్తన్న, మరి మిత్రుడు అలాగే రా మన రామచంద్ర అన్న, ప్రమోద్ గారు మరియు మా శేఖర్ అన్న, సాయన్న గారు, చిన్న ముత్తన్న ముత్తన్న గారు, శ్రీహర్ అన్న, చక్రన్న మరియు మన మిత్రుడు భూమేష్ భూమన్న అండ్ అలాగే నా సింహం, వీరందరు ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా సంతోషం వేసింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఫోర్టీన్త్ సంక్రాంతి రోజున చేయడానికి గ్రామాభివృద్ధి కమిటీకి సంబంధించి వీడీసీ గారులకు కానీ మిగతా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ నా యొక్క ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని మంచి వినూత్నంగా, కొత్తదనంగా, వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా చేయాలని అనుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ రాజిరెడ్డి గారికి మరియు మా మిత్రుడు రాజు గారికి, నా స్నేహితుడు చిన్నయ్య గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పెద్దలందరికీ, వీడీసీ మెంబర్లందరికీ నా యొక్క ER ఫౌండేషన్ తరపు నుంచి మేము కృతజ్ఞత తెలియజేస్తాం. రాజుగారు.